Siddipet పట్టణంలో దళిత కులానికి చెందిన గోరక్షకుడు అయిన రాజారాంపై ఓ వర్గం వారు దాడి చేయడం అత్యంత హేయమైన చర్య అని ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నాయకులు మోహనకృష్ణ అన్నారు. గోవధ నిషేధ చట్టం అమల్లో ఉన్నప్పటికీ అక్రమంగా గోవులను రవాణా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
గోరక్షకుడు రాజారాంపై దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నాయకులు పలు హిందూ సంఘాల నాయకులతో కలిసి సిద్దిపేట ఏసీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ నాయకుడైన రాజారాంపై దాడి చేసి రక్తగాయాలు చేసినా కూడా ఇప్పటివరకు వారిని అరెస్టు చేయకపోవడం బాధాకరమన్నారు. ఈ విషయంపై ఇప్పటికే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని, నిందితులను అరెస్టు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే దాడులకు ప్రతిదాడులు తప్పవని హెచ్చరించారు.
చెడ్డ మాటలు తిట్టుకుంటా అతనిపై దాడులు చేసిర్రు. మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ఒక పక్క ఏమో మేము శాంతి భద్రతలను సకంగా చూస్తాం చేస్తామని చెప్తారు, మరో పక్కనేమో మేము మత సామరస్యాన్ని కాపాడుతానంటారు. ఇదేనా కాపాడు? ఒక దళిత బిడ్డ మా ఆవు జాతికి చెందిన ఆవులని మేము వ్యవసాయానికి మళ్ళీ పాల ఉత్పత్తులకి వాడుతాము, దాన్ని మా ముంగటనే చట్టాన్ని ఉల్లంఘించి దాన్ని కిరాతకంగా చంపుతుర్రు. సంపొద్దురాబాయ్ అని ఆపితే అతనిపై దాడి చేసిర్రు. ఇంతవరకు అతనిపై ఎవరైతే దాడి చేసిర్రో వాళ్ళపైన యాక్షన్ లేదు. మరీ ముఖ్యంగా దళితులని తిట్టుకుంటా దళిత వాడలని భయభ్రాంతులుగా చేసినా కూడా ఇంతవరకు వారిపైన యాక్షన్ లేదు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము సంబంధిత కలెక్టర్ గారికి మరియు ఏసీపీ గారికి మా రాష్ట్ర అధ్యక్షుడు మారేడు మోహన్ గారి నేతృత్వంలో కోరడం జరిగింది.
గత కొన్ని రోజుల క్రితంగా క్రితంలో సిద్దిపేటలో జరిగినటువంటి ఒక సంఘటన చాలా బాధాకరం. ఒక దళితవాడలో చెందినటువంటి ఒక దళిత సోదరుడు రాజారాం అనేటటువంటి వ్యక్తిని ఈ గోరక్షణ ఎందుకురా అని చెప్పి అని చెప్పి ఒక దుర్భాషలు ఆడుతూ చాలామంది అందరూ కూడా కలిసి మారణాయుధాలతో దాడి చేసి అతని పైన విపరీతంగా కొట్టి అతను గాయపరచడం జరిగింది. ఈ విషయం పైన ఈరోజు సిద్దిపేట డిస్టిక్ కలెక్టర్ గారిని మరియు ఏసీపీ గారిని మరియు రాబోయే రోజుల్లో జాతీయ ఎస్సీ కమిషనర్ గారిని కూడా వారి దృష్టికి తీసుకొచ్చి ఇట్లాంటి దురాంకారాలను ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నేను ఈరోజు ముస్లిం సోదరులకు సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు గ్రహించండి, కేవలం దళితులు మరియు హిందువులు పూజించినంత మాత్రాన గోవును మీరు శత్రువుగా చూసి దాన్ని అంతరింపజేయాల్సిన భావన ఏదైతే మీ లోపల ఉందో దాన్ని మీరు నిర్మూలించుకోకపోతే ఇది మాకే కాదు మీకు కూడా ఇది ఒక శాపంగా మారుతుంది. రాబోయే రోజుల్లో యావత్ మానవాళే దీన్ని అంతరించే మానవాళే అంతరించే విధంగా ఈ యొక్క సమస్య అనేది జటిలం అవుతుంది. కాబట్టి.
విశ్వ హిందూ పరిషత్ నాయకుడు గ్యాదరి రాజారాంపై జరిగిన దాడిని ఖండిస్తూ సిద్దిపేటలో హిందూ సంఘాల నాయకులు కలెక్టర్ కార్యాలయంలో, సిద్దిపేట ఏసీబీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అనంతరం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ నాయకులు ధనుంజయ్ మాట్లాడారు. గొడవకు సంబంధించిన సీసీ ఫుటేజ్లను పరిశీలించి దాడులకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలన్నారు. గోవధ నిషేధం చట్టాన్ని తూచా తప్పకుండా అమలు పరచాలని కోరారు.
వెయ్యి దేవతల నిలయమైనటువంటి గోమాతను రక్షిద్దామని రక్షణ కోసం వెళుతుంటే గో భక్షకులు మా కార్యకర్తలపైన దాడి చేస్తున్నారు. మొన్న సిద్దిపేటలో జరిగింది, నిన్న వట్పల్లిలో జరిగింది, ఇక రోజుకొక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. మేము చట్టబద్ధంగా వెళుతుంటే మా పైన దాడులు చేస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే యానిమల్ యాక్ట్ చట్టం ఉన్నదో చట్టాన్ని కఠినంగా అమలు పరచాలి. మన యొక్క చట్టంలో ఏమున్నది? పద్నాలుగు సంవత్సరాలు పైబడ్డటువంటి ఎద్దులను మాత్రమే డాక్టర్ సర్టిఫై చేసినటువంటి వాటిని మాత్రమే అనుమతున్న కబేలాలకు తరలించాలన్నటువంటిది స్పష్టంగా ఉన్నది. కానీ సిద్దిపేటలో ఎలాంటి అనుమతి ఉన్నటువంటి కబేలా లేదు. కానీ గల్లీకొక స్లాటర్ హౌస్ నిర్మించుకొని ఇల్లీగల్ దందా జరుగుతున్నది. వాటిని వెంబడే ఆపాలి. ప్రభుత్వము వెంబడే దీనిపైన చర్య తీసుకోవాలి. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. గో గో యొక్క ప్రేమికులుగా ఈనాడు మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే స్లాట్ హౌస్ ఉన్నాయో వాటి వెంబడే మూసేయించాలి. ఈ దేశాన్ని గౌరవించాలి. ప్రభుత్వము దిగొచ్చి పనిచేయాలని కోరుతున్నాం.